జనగాం జిల్లా కేంద్రంలో పురపాలక సంఘం అభివృద్ధి సమీక్ష సమావేశంలో పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ కొత్త జిల్లాల విషయంలో రాజకీయ నాయకులు మాట్లాడుతున్న మాటలను ప్రజలు నమ్మి అపోహలు గురికావద్దని, జనగాం జిల్లా విషయంలో ప్రభుత్వం ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని, అలాంటి విషయం వస్తే ప్రజల అభిప్రాయాలు తీసుకున్నాకని నిర్ణయం తీసుకుంటామని వెల్లడించారు. ఈ విషయం పట్ల పరిజ్ఞానం లేకుండా నాయకులు మాట్లాడుతున్న తీరు సరికాదని, ఈ విషయంపై ముఖ్యమంత్రి ఎలాంటి అధికారికంగా ప్రకటన చేయలేదని అన్నారు.
మీకేమంటున్నా అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గెజెట్ కానీ నోటిఫికేషన్ కానీ దాని మీద చర్చ జరిగినప్పుడే వాస్తవాలు బయటకు వస్తాయి. ఈ లోపు ఎవరైనా ఇమ్మెచ్యూర్గా మాట్లాడితే వాటిని అర్థం చేసుకోవద్దని చెప్తాం. ఈరోజు దాన్ని అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కొన్ని, ఎక్కువ జిల్లాలు కావడం వల్ల అభివృద్ధి కూడా కుంటుపడుతుంది. ఇది ఎందుకంటే హైదరాబాద్లో కూడా మీరు చూసి జిహెచ్ఎంసీని కూడా ఎక్స్పాండ్ చేసారు. ఫర్దర్గా డెవలప్మెంట్ కార్యక్రమాలు ఉంటాయి. ఇంకా కొత్త జిల్లాలను ఒకసారి ప్రక్షాళన చేస్తామని చెప్పారు, కానీ జనగామ జిల్లాను మారుస్తామనో ఈ ఊరిని మారుస్తామనో ఏం చెప్పలేదు. ఇంకా అటువంటి ప్రక్రియ మొదలు కాలేదంటున్నా.
ప్రక్రియ మొదలైంది. నిన్న నాయన రాజేంద్ర రెడ్డి గారు మాట్లాడారు, మొన్న పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడారు.
నేనేమంటున్నా, ఎవ్వరికి వాళ్ళు రాజకీయ లబ్ధి కోసం, నేను పొలిటికల్ పార్టీలకు అతీతంగా, నేను పార్టీలకు అతీతంగా చెప్తున్నా, ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తే ఏ పార్టీ అయినా ప్రాబ్లమే.
కాంగ్రెస్ వాళ్ళే కదా వాళ్ళు. ఓకే.
ఎందుకంటే నీకు ఏదైనా బెనిఫిట్ వస్తుందంటే ప్రజలు మనల్ని ఎన్నుకున్న తర్వాత ఆలోచించి మాట్లాడాలి. ఈరోజు నిజంగానే ఏదైనా ప్రక్రియ నడుస్తుంది అనుకోండి, అది తెలియకుండా నడవదు కదా. ఇవాళ ఎవరికి వాళ్ళు ఇష్టానుసారంగా నేనున్నదే జిల్లా, నా ఊరే జిల్లా హెడ్ క్వార్టర్ చేసుకుంటా అని చెప్పుకుంటే అవుతుందా? ఎవరి ఊర్లో వాళ్ళు చెప్పుకుంటారు, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని మభ్యపెట్టనికి. కానీ ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో ప్రభుత్వానికి ఒక అవగాహన ఉంది, ప్రభుత్వానికి అందరూ ఒకటే. డెవలప్మెంట్ చేసేటప్పుడు ఆచితూచి నిర్ణయం తీసుకుంటుంది. అటువంటి నిర్ణయాలు ఏం జరగలేదు.
అంటే ఒక స్వయాన మంత్రి హుస్నాబాద్ తీసుకువెళ్ళి
ముఖ్యంగా కొత్త జిల్లాల విషయం ఏదైతే చర్చకు వచ్చి దాన్ని రాజకీయం చేయాల్సిన పరిస్థితి లేదు. ఎవరైనా రాజకీయం చేసినా ప్రజలు అపోహలకు గురి కావద్దు. ప్రభుత్వం డెఫినెట్గా జనగామ అనేది చాలా ప్రాధాన్యతతో కూడినటువంటి హెడ్ క్వార్టర్సు. జనగామ జిల్లాను ఏం చేస్తుర్రో ఇప్పుడు ఇంకా డిసైడ్ చేయలేదు. డిసైడ్ చేసినప్పుడు గ్రీవియన్సెస్ ఉంటాయి, గ్రీవియన్సెస్ అని డిస్కస్ చేస్తాం. ఒక పార్లమెంట్ సభ్యునిగా నేను కూడా ఉన్నా. డెఫినెట్గా జనగామ జిల్లాను కాపాడుకునే ప్రయత్నం చేస్తాం. జనగామ ఇంత మటుకు ప్రభుత్వం ఏ నిర్ణయం కూడా తీసుకోలేదు, ఏ నిర్ణయం ఏ చర్చ కూడా తావు రాలేదు ఇంకా. కాబట్టి కేవలం 17 పార్లమెంట్లను 17 జిల్లాలు చేయాలా అన్న ఒక ఆలోచన ఎవరో ఒకరు మాట్లాడినట్టుంది, కానీ అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన విషయం కాదు, చీఫ్ సెక్రటరీ గారికి సంబంధం లేదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఏ సంబంధం లేదు. కావాలని అప్పుడప్పుడు కొంతమంది దీన్ని పొలిటికలైజ్ చేసి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయాలని, వాళ్ళకు ఉన్నటువంటి ఇతర నాయకుల మీద ఏమైనా ద్వేషభావజాలాలు ఉంటే వాళ్ళని బద్నాం చేయడానికి ఏదో లైన్ తీసుకొని ప్రజల్ని కన్ఫ్యూజ్ చేద్దని కోరుకుంటున్నాను.
మన అసెంబ్లీలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
కొత్త జిల్లాల విషయం ఏదైతే చర్చకు వచ్చి దాన్ని రాజకీయం చేయాల్సిన పరిస్థితి లేదు. ఎవరైనా రాజకీయం చేసినా ప్రజలు అపోహలకు గురి కావద్దు.
ప్రభుత్వం డెఫినెట్గా జనగామ అనేది చాలా ప్రాధాన్యతతో కూడినటువంటి హెడ్ క్వార్టర్స్. జనగామ జిల్లాను ఏం చేస్తుర్రో ఇప్పుడు ఇంకా డిసైడ్ చేయలేదు. డిసైడ్ చేసినప్పుడు గ్రీవియన్సెస్ ఉంటాయి, గ్రీవియన్సెస్ అని డిస్కస్ చేస్తాం. ఒక పార్లమెంట్ సభ్యునిగా నేను కూడా ఉన్నా. డెఫినెట్గా జనగామ జిల్లాను కాపాడుకునే ప్రయత్నం చేస్తాం. జనగామ ఇంత మటుకు ప్రభుత్వం ఏ నిర్ణయం కూడా తీసుకోలేదు, ఏ నిర్ణయం ఏ చర్చ కూడా తావు రాలేదు ఇంకా. కాబట్టి కేవలం 17 పార్లమెంట్లను 17 జిల్లాలు చేయాలా అన్న ఒక ఆలోచన ఎవరో ఒకరు మాట్లాడినట్టుంది, కానీ అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన విషయం కాదు, చీఫ్ సెక్రటరీ గారికి సంబంధం లేదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఏ సంబంధం లేదు. కావాలని అప్పుడప్పుడు కొంతమంది దీన్ని పొలిటికలైజ్ చేసి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయాలని, వాళ్ళకు ఉన్నటువంటి ఇతర నాయకుల మీద ఏమైనా ద్వేషభావజాలాలు ఉంటే వాళ్ళని బద్నాం చేయడానికి ఏదో లైన్ తీసుకొని ప్రజల్ని కన్ఫ్యూజ్ చేద్దని కోరుకుంటున్నాను.
అసెంబ్లీలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారే
చేసిండు కరెక్టే, కానీ ఏ జిల్లాలు ఏం చేస్తారు? ఒక చర్చకు వచ్చింది ఏంటంటే జిల్లాలు కొంచెం గతంలో 33 జిల్లాలు చేసిర్రు, ఈరోజు దాన్ని అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కొన్ని, ఎక్కువ జిల్లాలు కావడం వల్ల అభివృద్ధి కూడా కుంటుపడుతుంది. ఇది ఎందుకంటే హైదరాబాద్లో కూడా మీరు చూసి జిహెచ్ఎంసీని కూడా ఎక్స్పాండ్ చేసిర్రు. ఫర్దర్గా డెవలప్మెంట్ కార్యక్రమాలు ఉంటాయి. ఇంకా కొత్త జిల్లాలను ఒకసారి ప్రక్షాళన చేస్తామని చెప్పారు, కానీ జనగామ జిల్లాను మారుస్తామనో ఈ ఊరిని మారుస్తామనో ఏం చెప్పలేదు. ఇంకా అటువంటి ప్రక్రియ మొదలు కాలేదంటున్నా.
ప్రక్రియ మొదలైంది. నిన్న నాయన రాజేంద్ర రెడ్డి గారు మాట్లాడారు, మొన్న పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడారు.
కడియం శ్రీహరి.
నేనేమంటున్నా, ఎవ్వరికి వాళ్ళు రాజకీయ లబ్ధి కోసం, నేను పొలిటికల్ పార్టీలకు అతీతం, నేను పార్టీలకు అతీతంగా చెప్తున్నా.
కాంగ్రెస్ వాళ్ళే కదా వాళ్ళు. ఓకే,
ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసి ఏ పార్టీ అయినా ప్రాబ్లం. ఎందుకంటే నీకు ఏదైనా బెనిఫిట్ వస్తుందంటే ప్రజలు మనల్ని ఎన్నుకున్న తర్వాత ఆలోచించి మాట్లాడాలి. ఈరోజు నిజంగానే ఏదైనా ప్రక్రియ నడుస్తుంది అనుకోండి, అది తెలియకుండా నడవదు కదా. ఇవాళ ఎవరికి వాళ్ళు ఇష్టానుసారంగా నేనున్నదే జిల్లా, నా ఊరే జిల్లా హెడ్ క్వార్టర్ చేసుకుంటా అని చెప్పుకుంటే అవుతుందా? ఎవరి ఊర్లో వాళ్ళు చెప్పుకుంటారు, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని మభ్యపెట్టడానికి. కానీ ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో ప్రభుత్వానికి ఒక అవగాహన ఉంది, ప్రభుత్వానికి అందరూ ఒకటే. డెవలప్మెంట్ చేసేటప్పుడు ఆచితూచి నిర్ణయం తీసుకుంటుంది. అటువంటి నిర్ణయాలు ఏం జరగలేదు.
ఎందుకంటే ఒక స్వయాన మంత్రి హుస్నాబాద్ తీసుకువెళ్ళి కార్యక్రమాలు కలపాలని నిన్న చేసింది కాబట్టి.
నేను అదే చెప్తున్నా, మీకు ఏమంటున్నా అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గెజెట్ కానీ నోటిఫికేషన్ కానీ దాని మీద చర్చ జరిగినప్పుడే వాస్తవాలు బయటకు వస్తాయి.
లైట్ తీసుకోవాలా వద్దా?
ఈ లోపు ఎవరైనా ఇమ్మెచ్యూర్గా మాట్లాడితే వాటిని అర్థం చేసుకోవద్దని చెప్తున్నా.